నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ ఆగస్టులో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు మనం ద్వాదశ రాశులు మేష మేషరాశి మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులు ఉన్నాయండి. రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దా జానకిరామ్ వృషభ రాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, ఆరోగ్య బలంది, కుటుంబ బలంది, ధన బలంది, గుణబలంది, రణబలంది, అలాగే ఉద్యోగ బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది ఎలా ఉంది చూడు జానకిరామ్. మనశ్శాంతి యోగ బలంది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా ఆంజనేయ స్వామి వచ్చిండు వీరి పేరు మీద. కానీ మాత్రం ప్రసన్న ఆంజనేయ స్వామి వచ్చిండు. వీరి జ్యోతిష బలానికి అభయాంజనేయ స్వామి వచ్చిండు. వృషభ రాశి వారి జాతకానికి అభయ అభయాంజనేయ స్వామి రావటం చాలా వరకు శుభకరం అండి వీరి పేరు మీద. వృషభ రాశి వారి పేరు మీద సర్వ సర్వఫలాల్లో చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వస్తూ ఉంటాయి. వచ్చినా కానీ మాత్రం ఆంజనేయ స్వామి వచ్చినందువలన అభయాంజనేయ స్వామి వచ్చినండి. ఇబ్బందులు చిక్కులు వస్తే నేను కాపాడుతా అని భంగిమల్లో వచ్చిండు ఆంజనేయ స్వామి. కాబట్టి చాలా వరకు మాత్రం వృషభ రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా సినిమా కళా సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు అని ఎన్ని వేల రకాల కళాకారులకైనా చాలా శుభఫలం లభిస్తుంది వీరి జాతక బలానికి. ఇంకా కొన్ని అవకాశాలు వచ్చి నష్టమవుతున్న వారు ధనపరంగా, రుణపరంగా, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తే కళామాతల్లి కరెక్ట్ మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా కంచి కామాక్షి, మధుర మీనాక్షి పూజ చేయటం, సరస్వతి మాతను పూజ చేయటం, గాయత్రి మాతను పూజ చేయటం, అలాగే మాత్రం నటరాజ స్వామిని పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నరఘోష చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాగే దుష్ట శక్తులతో బాధపడుతున్నవారు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తున్నవారు, మానసికంగా ఇబ్బందులు వస్తున్నవారు, ఇలాంటి చిక్కులు చికాకులు వస్తున్నవారు ఆంజనేయ స్వామిని పూజ చేయటం, ఆరాధన చేయటం మంచిది. నవగ్రహాలు వీరికి అష్టగ్రహాలు మంచిగా ఉన్నాయండి. ఒక గ్రహం మంచిగా లేదు వీరి జాతక బలానికి. శనిగ్రహం బాగాలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. శనీశ్వరుని ధ్యానం చేయటం, శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, వీరభద్ర స్వామిని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కులమాతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. రాశివారు వృషభ రాశి వారి జాతకానికి రోహిణి నక్షత్రం వారి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా వీరి జాతకంలో లక్కీ నెంబర్ ఆరు వస్తుంది. వీరి జాతక బలంలో పదిహేనవ తేదీ, ఆరవ తేదీ, అలాగే ఇరవై నాలుగవ తేదీ, ముప్పై ఒకటవ తేదీ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. దశమి, పంచమి, సప్తమి తిథులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. శుభకార్య విషయంలో ముందు దారి ఉంటుంది వీరి జాతక బలానికి.
లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా అన్నదమ్ములతో విరోధాలు ఉన్నవారు, అలాగే మాత్రం దాయాదులతో విరోధాలు ఉన్నవారు, రక్త సంబంధికులతో కుటుంబ తగాదులు ఉన్నవారు, అలాంటి కుటుంబ తగాదాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు దూరం ఉన్నవారు, విడిపోయి ఉన్నవారు, అలాగే మాత్రం కోర్టు తగాదాలు ఉన్నవారు, అలాంటి వారు రాజీ చేసుకోవడం మంచిదండి. లేకుంటే చాలా ఇబ్బంది పరిణామం ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉండదండి రాశి వారి జాతక బలానికి. ముఖ్యంగా వృషభ రాశి వారి జాతకంలో మాత్రం పెద్ద రాశి లభించే అవకాశం ఉంటుందండి. వీరి జాతకానికి శుక్రుడు అధిపతి అండి. శుక్రమహారదశ జాతక బలం ఉంటుంది. అది మాత్రం శ్రావణ మాసం అధికమైన ఫలితం ఉంటుంది. ముఖ్యమైన ధనం పీడలు కానీ, ఆరోగ్య పీడలు కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ, అలాగే మాత్రం నరఘోష కావటం కానీ, ఇతరులతో ఇబ్బందులు రావటం కానీ, అవమానాలు పొందటం కానీ, ఇలాంటి సమస్యలు ఉన్నవారు మాత్రం కులదేవతను ఆరాధించడం, నవగ్రహాన్ని ఆరాధించడం మంచిదండి రాశి వారి జాతక బలానికి. వృషభ రాశి వారి జాతకానికి ముఖ్యంగా మాత్రం వ్యాపారస్తులు మాత్రం బియ్యం వ్యాపారం, వస్త్ర వ్యాపారం, అలాగే ఆభరణాల వ్యాపారం చేసేవారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. కానీ మాత్రం ఈ జ్యోతిష్యం లిక్కర్ వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఆయిల్ రంగం, డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇలాంటి వ్యాపారం స్థలాలు మాత్రం చాలా వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. వ్యవసాయదారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే సర్వదేవతల ఆరాధన చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శుభం భూయాత్.